మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగము నుండి ఇరవై ఎనిమిదవ శ్లోకం. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బ్రహ్మానందాన్ని సులభంగా పొందగలిగే ఉపాయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః. ఎల్లప్పుడూ మనస్సును ఆత్మయందు నిలిపేటటువంటి దోషరహితుడైనటువంటి యోగి సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. బ్రహ్మానంద స్వరూపము, బ్రహ్మానుభవ రూపమైనట్టి సుఖం, అత్యంతం సుఖం, నిరతిశయమైనటువంటి పరమ సుఖాన్ని సుఖేన అశ్నుతే సులభంగా పొందుతాడు. ఇక్కడ బ్రహ్మానందం లేదా పరమ సుఖం అంటూ ఉన్నాం. ఈ ఏదైతే బ్రహ్మానందం ఉందో దీనిని మనం నాలుగు రకాలుగా విభజించుకోవచ్చు. అవి ఒకటి తామసిక ఆనందం, రెండు రాజసిక ఆనందం, మూడు సాత్విక ఆనందం, నాలుగు నిర్గుణానందం. తామసిక ఆనందము అంటే ఈ మాదక ద్రవ్యాలను సేవించడం, మద్యపానం, ధూమపానం, జూదం, ఇలాంటి వ్యసనాల ద్వారా పొందేటటువంటిది, మాంసాహారాన్ని తీసుకోవటం, ఇలా వీటి ద్వారా పొందేటటువంటి ఆనందాన్ని తామసిక ఆనందం అంటాం. అలాగే రాజసిక ఆనందం. రాజసిక ఆనందం అంటే ఒక రుచికరమైన ఆహారాన్ని తీసుకోవటం, వినోదం ద్వారా ఆనందించటం, భౌతిక ప్రదర్శనల ద్వారా తన గొప్పదనాన్ని ప్రదర్శించేటటువంటి అహంకారాన్ని కలిగి ఉండడం ద్వారా, మనస్సు పంచేంద్రియాలు తృప్తి పొందడం ద్వారా కలిగే ఆనందం. నేను సంతోషంగా ఉన్నాను, నేను సాధించాను, ఈ నేను అనేటువంటి అహంకారం కలిగినటువంటి ఆ స్వభావం ద్వారా పొందే ఆనందం ఏదైతే ఉందో ఇది రాజసిక ఆనందం. మూడు సాత్విక ఆనందం. సాత్విక ఆనందం అంటే కరుణ, క్షమ, నిస్వార్థ బుద్ధి, జ్ఞాన సముపార్జన, ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సేవ చేయటం, ఇలాంటి గుణాల ద్వారా పొందేటటువంటి ఆనందం ఏదైతే ఉందో అది సాత్విక ఆనందం. ఎలాగా అయితే రాజసిక అహంకారం కలిగిన వాడు నేను ఆనందంగా ఉన్నానంటాడో, అదే సాత్విక గుణం కలిగినటువంటి వ్యక్తి నాలో ఆనందం ప్రవహిస్తోంది అంటాడు. నేననేటటువంటి అహంభావాన్ని తగ్గించుకుంటాడు. కాబట్టి ఈ నిస్వార్థమైనటువంటి గుణాల ద్వారా పొందేటటువంటి ఆనందమే సాత్విక ఆనందం. నిర్గుణానందం. నిర్గుణానందం అంటే దివ్యమైనటువంటి బ్రహ్మానందం, భగవంతునితో ఏకమైనటువంటి ఆ ఆత్మభావనలో తాదాత్మ్యత చెందేటటువంటి యోగి పొందే ఆనందం ఏదైతే ఉందో అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆనందం, అది నిర్గుణానందం. అదే మనం ఇప్పుడు బ్రహ్మానందం అని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి బ్రహ్మానందం సులభంగా లభించటానికి ఉపాయం పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అంటే రెండు సాధనలు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి, మనస్సులో ఉండే పాపాలను, దుర్గుణాలను వీటిని సమూలంగా తొలగించాలి. కామక్రోధాదులను పూర్తిగా తొలగించాలి, నిర్మూలించాలి. అంటే మనస్సును నిర్మలంగా ఉంచాలి. దోషరహితమైనటువంటి మనస్సు ద్వారా, నిర్మలమైనటువంటి మనస్సు ద్వారా మాత్రమే మనం ఆ ఆత్మను చేరుకోగలుగుతాం. కాబట్టి నిర్మలమైనటువంటి నిశ్చలమైనటువంటి మనస్సు మొదటిది, మొదటి సాధన. రెండవ సాధన, ఈ మనస్సును నిరంతరము ఆత్మయందు నిల్పటము, ఆత్మయందు లయింపజేయటము. అంటే నిరంతరము కూడా ఆత్మధ్యానపరుడై ఉండటము. ఇలా ఆత్మధ్యానపరుడై ఉండేవారికి బ్రహ్మ సాక్షాత్కారం సులువుగా లభిస్తుంది. నిర్మల చిత్తుడైనటువంటి ఒక్క ఆత్మధ్యానపరాయణుడే ఆ బ్రహ్మాన్ని స్పర్శించగలడు, తాకగలడు, అనుభవం పొందగలడు, ఆ బ్రహ్మానందాన్ని బ్రహ్మానందాన్ని ఆస్వాదించగలడు.
కాబట్టి ఆ సుఖం ఏదైతే మనం బ్రహ్మానందం అంటున్నామో, ఆ బ్రహ్మమునందు మనస్సు లీనమైనప్పుడు పొందే ఆనందం మాటలతో చెప్పనలవి కానటువంటిది. యో వై భూమా తత్సుఖం నాల్పే సుఖమస్తి అని పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. భూమారూపమగు అనంత సౌఖ్యము అలాంటి యోగికి కలుగుతుంది. భూమారూపము అంటే బ్రహ్మ పదార్థ రూపము, బ్రహ్మానందమైనటువంటి, నిర్వచించడానికి సాధ్యం కానటువంటి నిరతిశయమైనటువంటి సౌఖ్యము, ఆనందము ఆ యోగికి కలుగుతుంది. కాబట్టి ఇలాంటి బ్రహ్మానందాన్ని పొందడానికి మానవులు తప్పక నిర్మల చిత్తులై ఉండాలి. మనస్సును ఆత్మయందు లయింపజేయాలి. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.